హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. కొన్నిసార్లు మన లైఫ్లో టాక్సిక్ పీపుల్ నుంచి దూరంగా ఉండడమే కాదు, ఎలాంటి వ్యక్తులు మనతో ఉండాలి అనేది కూడా తెలుసుకోగలగాలి. చాలాసార్లు మన జీవితంలో ఎంత ఎత్తుకు ఎదుగుతామనేది మన చుట్టూ ఉండే వ్యక్తులపైన ఆధారపడి ఉంటుంది. మనకు మంచి అభివృద్ధి కావాలి అంటే ఎలా ఉండాలో కాదు, ఎవరితో ఉండాలో తెలుసుకోవాలి. అందుకే ఈరోజు మనం మన వీడియోలో ఎలాంటి వ్యక్తులు మన చుట్టూ ఉంటే మన ఆలోచనలు, మన భావోద్వేగాలు, మన లక్ష్యాలను చేరుకోవచ్చు అనేది ఒక ఆరు పాయింట్స్లో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. నెంబర్ వన్, మోటివేటర్స్, ప్రోత్సాహం ఇచ్చేవాళ్ళు. జీవితంలో ఎప్పుడు విజయాలే ఉండవు. ఎన్నో ఆటుపోట్లు, నిరాశ, అపజయాలు కలిగినప్పుడు మనకు మనమే తక్కువ అని, ఏం చేతకాని వాళ్ళమని ఫీల్ అవుతాం. అలాంటి సందర్భాల్లో మనకు వెన్నుముకలా ఉండి ధైర్యం చెప్పి మనతో నిలబడే వాళ్లే మోటివేటర్స్. వీళ్ళు మనం డౌన్ అయినప్పుడు ఆత్మవిశ్వాసం పెంచుతారు, ఓడిపోయినప్పుడు ఓదార్పు ఇస్తారు. మనం తీసుకునే నిర్ణయాలను విమర్శించకుండా అవసరమైతే చక్కటి సూచనలు, సలహాలు ఇస్తారు. ఇలా ప్రోత్సాహం ఇచ్చే వాళ్ళు మనతో ఉంటే మన లైఫ్లో ఎదుగుదల, సంతృప్తి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ మాటలు, చర్యలు మన లైఫ్లో కొత్త వెలుగును తీసుకొస్తాయి. అందుకే అలాంటి వ్యక్తులు మన చుట్టూ ఎప్పుడూ ఉండాలి. నెంబర్ టూ, పాజిటివ్ ఆలోచన కలిగిన వాళ్ళు. మన చుట్టూ పాజిటివ్గా ఉండే వ్యక్తుల వల్ల మనకెప్పుడు నూతన ఉత్సాహం కలుగుతుంది. సమస్య వస్తే భయపడకుండా ఎలా పరిష్కరించుకోవాలి అనే ప్రేరణ కల్పిస్తారు. పాజిటివ్గా ఉంటే మనలో భయం తగ్గి నమ్మకం పెరుగుతుంది మరియు సంతోషంగా ఉంటాం. ఒక్క ముక్కలో చెప్పాలి అంటే పాజిటివ్ వ్యక్తులు మన చుట్టూ ఉంటే అసాధ్యాన్ని కూడా సాధ్యంగా మార్చుకోగలుగుతాము. నెంబర్ త్రీ, గోల్ ఓరియంటెడ్ వ్యక్తులు. మీ లైఫ్లో ఎవరినైనా చూస్తే వాళ్ళ లైఫ్ అనేది ఆర్గనైజ్డ్గా, వెల్ ప్లాన్డ్గా సాగిపోతుంది అని అనిపిస్తుందా? అయితే వాళ్లే గోల్ ఓరియంటెడ్ పీపుల్. వీళ్ళు లక్ష్యాన్ని స్పష్టంగా నిర్దేశించుకొని దాన్ని సాధించే వరకు కృషి చేస్తారు, సాధిస్తారు. ఇలాంటి వ్యక్తులు మన చుట్టూ ఉంటే మనం జీవితాన్ని కొత్త కోణంలో చూస్తాం. వాళ్లను ఆదర్శంగా తీసుకొని మన జీవితంలో లక్ష్యాలను ఏర్పరచుకుంటాం. వాళ్ళ విజయాలు, అపజయాలు మనకి స్ఫూర్తిదాయకంగా ఉంటాయి. లక్ష్యాలను స్థిరంగా ఉంచడంలో సహాయపడతాయి. మన లక్ష్యాలకు బాధ్యతగా ఎలా ప్రవర్తించాలి, ఎలాంటి ఒడిదుడుకుల్లో అయినా సరే ఎలా ముందుకు సాగిపోవాలి అనే విలువలను నేర్పిస్తారు. అందుకే మన చుట్టూ ఎప్పుడు గోల్ ఓరియంటెడ్ వ్యక్తులు ఉండడం చాలా ఇంపార్టెంట్. నెంబర్ ఫోర్, సహాయపడే మనసున్న వాళ్ళు. మన లైఫ్లో ఎప్పుడైనా కష్టం వచ్చినప్పుడు, హెల్ప్ అవసరమైనప్పుడు అండగా నిలిచే వాళ్ళు ఉండడం చాలా అవసరం. ఇలాంటి వ్యక్తులు మనల్ని విమర్శించకుండా మన సమస్యలను అర్థం చేసుకొని మనకు ఉన్న బాధలను తగ్గించేలా సలహాలు, సహాయం చేస్తారు. ఇలాంటి వాళ్ళు మనతో ఉంటే మనకు ఒక శక్తిలాగా మారి బలహీనతలను బలంగా మార్చి ముందుకు పంపుతారు. అలాంటి మంచి మనసున్న వ్యక్తులు ఎప్పుడు మన చుట్టూ ఉంచుకోవాలి. వాళ్ళకు కూడా సహాయం చేయడానికి సిద్ధంగా ఉండాలి.
నెంబర్ ఫైవ్, నమ్మకంగా ఉండేవాళ్ళు. మనం మన లైఫ్లో సంతోషంగా ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి అంటే మన పక్కన నమ్మకమైన వ్యక్తులు ఉండడం చాలా ముఖ్యం. ఇలాంటి వారు మీరు నమ్మి చెప్పిన మాటను మూడో వ్యక్తికి తెలియనివ్వరు. కష్టం వచ్చినప్పుడు మీకు అండగా నిలుస్తారు. మీ లోపాలను విమర్శించకుండా అర్థం చేసుకుంటారు. అవసరమైతే నిజాన్ని ప్రేమతో నిర్భయంగా చెప్తారు. ఇలాంటి వాళ్ళు ఉంటే మనసు తేలికగా ఉంటుంది మరియు సేఫ్గా ఉంటుంది. ఇలాంటి నమ్మకమైన వ్యక్తులు మన చుట్టూ ఉండేలా చూసుకోవాలి. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే నిజమైన స్నేహితులు. నిజమైన మన మంచి కోరుకునే ఫ్రెండ్స్ మనతో ఉంటే మనం ఎంతో ఉన్నతమైన వ్యక్తిగా ఎదగవచ్చు. ఎందుకంటే మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా మన నిజ స్వభావాన్ని అంగీకరిస్తారు. మన కోపాన్ని, నవ్వుని, నవ్వు వెనుక ఉన్న బాధని అర్థం చేసుకుంటారు. సూటిగా నిజాన్ని మాట్లాడతారు, సమస్యలను పంచుకుంటారు, ఆనందాన్ని రెట్టింపు చేస్తారు. ట్రూ ఫ్రెండ్స్ అనేవాళ్ళు మనకి గొప్ప బలం. అందుకే నిజమైన స్నేహితులతో మాత్రమే స్నేహం చేయండి మరియు వాళ్ళు మీ చుట్టూ ఉండేలాగా చూసుకోండి. చివరగా మనం మన లైఫ్లో ఎలా ఎదుగుతున్నాం అనేది మన చుట్టూ ఉండే వ్యక్తులపైన ఆధారపడి ఉంటుంది. మనలో భయాలు తొలగించి మన లక్ష్యాలను మనకు గుర్తు చేసి ఆత్మవిశ్వాసం పెంచే వ్యక్తులతో మన ప్రయాణం కొనసాగించాలి. మనం పుట్టిన పరిస్థితిని ఎలాగో మార్చలేము, కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళని మార్చుకోవచ్చు. మీ చుట్టూ ఉన్న వ్యక్తులను పరిశీలించండి. మారాలి అనుకుంటే మంచి వ్యక్తులతో సహవాసం చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మన చుట్టూ ఎలాంటి వ్యక్తులు ఉండాలి అనేది ఒక ఆరు పాయింట్స్లో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.